అనకాపల్లి జిల్లా సబ్బవరం మండలం ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ఏర్పాటు చేసిన అన్నదాత సుఖీభవ రెండో విడత నిధులు మంజూరు పంపిణీ కార్యక్రమంలో భాగంగా ముఖ్య అతిథిగా పాల్గొన్న అనకాపల్లి జిల్లా జాయింట్ కలెక్టర్ జాహ్నవి, పెందుర్తి నియోజకవర్గం ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు. ఈ కార్యక్రమంలో జాహ్నవి మాట్లాడుతూ అనకాపల్లి జిల్లా 2 లక్షల మంది రైతులకు 158 కోట్లు మంజూరు చేయడం జరిగిందని, పెందుర్తి నియోజకవర్గం సంబంధించి 18,000 మంది రైతులకు 12 కోట్లు మంజూరు చేయడం జరిగిందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా వ్యవసాయ అధికారిని స్పెషల్ డిప్యూటీ కలెక్టర్ అనిత, మండల స్పెషల్ ఆఫీసర్, అనకాపల్లి జిల్లా వ్యవసాయ శాఖ అధికారులు, రైతులు, ఎంపీపీ, వైస్ ఎంపీపీ, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఇది ఒక మంచి సంతృప్తినిచ్చే కార్యక్రమం, పేదవాడికి సాయం జరిగే కార్యక్రమం. ఎలక్షన్లో మేము చేసిన వాగ్దానం ఒక్కొక్కటి అమలు జరుగుతూ ఉంటే మాకు తృప్తి, ఒక ఆనందం. గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు ఏదైతే మాట ఇచ్చారో, రైతుకు పెట్టుబడి నిధి కింద కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు 20,000 సాయం చేస్తామని చెప్పి మొన్న మొదటి విడత 2,000 కేంద్రం, 5,000 రాష్ట్రం. ఇప్పుడు రెండో విడత ఈరోజు 2,000 కేంద్రం, 5,000 రాష్ట్రం. మూడో విడత కూడా ఇంకా 6,000 బ్యాలెన్స్ ఉంది. అదే రేషియోలో 2, 4, మొత్తం దీంట్లో 6,000 కేంద్రం, 14,000 రాష్ట్రం ఇస్తూ ఉంది. ప్రతి రైతు కూడా ఆనందపడుతున్న నేపథ్యం. ఇది చిన్న విషయం కాదు. ఎక్కడన్నా పొరపాట్లు జరిగినా మళ్ళీ ఆ రైతుల్ని కూడా హెల్ప్ లైన్ ద్వారా లబ్ధిదారులు గుర్తించి మళ్ళీ అప్లై చేసుకుని ఇచ్చే విధానం అమలు చేస్తూ ఉన్నాం. ఈరోజైతే జిల్లాలో 2,42,000 మంది రైతులు 158 కోట్లు లబ్ధి చేకూరే విధంగా కార్యక్రమం తీసుకోవడం జరిగింది. మరి ముఖ్యంగా మా నియోజకవర్గంలో పూర్తిగా వ్యవసాయ ప్రాంతం కాకపోయినప్పటికీ కూడా మా దగ్గర 12.5 కోట్లు 18,606 మంది రైతులకి ఈరోజు పంపిణీ జరగబోతూ ఉంది. చాలా ఆనందంగా ఒక తృప్తినిచ్చే కార్యక్రమంగా మేమైతే భావిస్తూ ఉన్నాం. గౌరవ ప్రధానమంత్రి గారికి, ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. మా రైతులను కూడా కోరుతా ఉన్నాం. మరి ఇదే కాకుండా రైతు వారి మేము ఏవైతే లబ్ధి చేస్తూ ఉన్నామో, తుఫాను నష్టం కానీ, విపత్తులు వచ్చేటప్పుడు కానీ, ఏదన్నా వర్షాలు తక్కువ పడి పంట నష్టం జరిగినా కానీ, సబ్సిడీలు కానీ, ఎలా అన్ని రకాలుగా కూడా రైతుకు మేము చేస్తున్న సాయాన్ని ఎక్కడన్నా ఎవరికి అందకపోయినా కూడా, టైంకి ఎరువులు అందకపోయినా, విత్తనాలు అందకపోయినా, ఇతరత్ర ఇబ్బందులు ఉన్నా కూడా మా సంబంధిత అధికారులు కానీ మమ్మల్ని కానీ మీరు అప్రోచ్ అయినట్లయితే తగు రీతిని మేము స్పందిస్తామని కూడా మీకు మనవి చేస్తూ మీ అందరికీ మనస్ఫూర్తిగా అభినందనలు.
అనేది విడుదల చేస్తున్నారు. సో 7,000 అమౌంట్ అనేది ప్రతి ఒక్క ఎలిజిబుల్ ఫార్మర్కి కూడా పడుతుంది. సో ఈ ఫార్మర్స్ అందరూ కూడా mostly small and marginal farmers and పోడు భూము ఎవరైతే టైటిల్ హోల్డర్స్ ఉంటారో, ఆర్ఎఫ్ పట్టాదార్స్ వారికి ఉంటుంది అండ్ టెనెంట్ ఓనర్స్కి కూడా ఉంటుంది అనమాట. సో ఎక్స్టెన్సివ్గా మనము మొత్తం జిల్లా వ్యాప్తంగా కూడా ఆల్మోస్ట్ 2.42 lakh ఫార్మర్స్కి అరౌండ్ 158 crores amount అన్నది మనం ఈరోజు అందరికీ కూడా డైరెక్ట్గా వాళ్ళ బ్యాంక్ అకౌంట్స్లో అనేవి పడతాయి. అదేవిధంగా మనకి ఎక్కడన్నా ఆల్రెడీ హెల్ప్ లైన్ కూడా మనం ఓపెన్ చేసి ఉన్నాము. ప్రతి రైతు సేవా కేంద్రంలో కూడా ఇంకా ఎవరైనా ఎలిజిబుల్ ఉండి వాళ్ళకి ఏమైనా టెక్నికల్ ఇష్యూస్ వల్ల ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా వాళ్ళు డెఫినెట్గా ఫ్లాగ్ ఆఫ్ చేయొచ్చు. అదేవిధంగా మండల అగ్రికల్చర్ ఆఫీసర్ అండ్ తహసీల్దార్ ఆఫీసర్స్లో కూడా మనము ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. సో ఎక్కడన్నా ఎవరైనా లెఫ్ట్ అవుట్ బెనిఫిషరీస్ ఎవరికైనా తెలిసినా కూడా వాళ్ళకి ఇంటిమేట్ చేస్తే మేము డెఫినెట్గా ఇష్యూస్ అనేవి రిజాల్వ్ చేస్తాం.